Hi friends, how are you? Nenu మీ raju లోకల్ బాయ్. మరి ఈ రోజున పొద్దున్నే బయలుదేరేటప్పుడు వర్షం లేదు, కానీ మరి పేరుపాలెం వద్దామనే ఆలోచనతో వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఒక్కసారిగా తుఫాన్గా మారింది. మరి ఈ ప్లేస్లోకి ఎవరిని అలౌ చేయట్లేదు. చూసారా అలలు ఎలా వస్తున్నాయో, చాలా విపరీతంగా వస్తూ ఉన్నాయి. ఇక్కడ బాగా వర్షం వస్తుందని చెప్పేసి మేము ఒక చిన్న షెడ్ ఉంటే అందులోకి వచ్చాను. మరి మా వాళ్ళందరూ కూడా కొద్దిగా వేరే ప్లేస్కి వెళ్ళారు, ఎందుకంటే ఆటోలో కూర్చున్నారు. కానీ ఇవి చూసారా అలలు ఎలా వస్తున్నాయో, అసలు మనం ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. అది బాగా భయంకరంగా ఉంది. గాలి కూడా బాగా వీస్తుందన్నమాట. గాలి వీస్తుంది అనడానికి చెట్టు చూసారా ఎలా ఊగిపోతుందో చూడండి మీరు. ఎంతో దూరం నుంచి వచ్చాం కానీ ఈ రోజు నా ఫలితం లేకుండా పోయింది. ఎనీవే మళ్ళీ బాగుంటే మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు, కానీ లోపలికి వెళ్ళి ఇబ్బంది పడే కంటే దూరం నుంచి ఈ రోజున సంతోషపడడం మేలు. చూస్తున్నారా, ఇది చూడండి, వర్షం కూడా బాగా వస్తూ ఉంది. మా వాళ్ళందరూ కూడా అది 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 అక్కడ ఉన్నారు. ఆటోలోంచి దిగారు చూసారా, ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు మా వాళ్ళే. మరి వెళ్ళాం కానీ ఈ రోజున పరిస్థితి ఏం బాగాలేదు. చూసారా వాతావరణం బాగా వర్షం ఎక్కువైపోయింది. సరే ఎనీవే మళ్ళీ ఎప్పుడన్నా ఇంకొకసారి మీతో డైరెక్ట్ అందరూ స్నానం చేస్తూ సముద్రంలో ఈత కొడుతూ మీకు చూపిస్తాను. ఈసారికి ఈ వీడియోతో సరిపెట్టండి. మరి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.